హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ క్వశ్చన్ చూస్తే యాభై ఒకటి మరియు వందల మధ్య గల ప్రధాన సంఖ్యలు ఎన్ని అని అంటున్నాడు. ఆప్షన్స్ ఇలా ఇచ్చాడు. మనం యాభై ఒకటి నుంచి వంద వరకు ప్రధాన సంఖ్యలు అన్నాడు కదా అని చెప్పేసి మనం ప్రతిదాన్ని లెక్క పెట్టుకునే బదులు దానికి ఒక షార్ట్ కట్ లో కోడ్ అనేది ఉన్నది, అది గుర్తు పెట్టుకుంటే ఈజీగా చేయొచ్చు. డిడి బిబిసి బిబిసి బిఏ ఇది గుర్తు పెట్టుకుంటే చాలా ఈజీగా చేయొచ్చు. డి అంటే మనకి వన్ నుంచి టెన్ వరకు, నెక్స్ట్ నెక్స్ట్ డి అంటే లెవెన్ నుంచి ట్వంటీ వరకు, నెక్స్ట్ ట్వంటీ వన్ నుంచి మనకి థర్టీ వరకు, థర్టీ వన్ నుంచి ఫార్టీ వరకు, నెక్స్ట్ ఫార్టీ వన్ నుంచి ఫిఫ్టీ వరకు, నెక్స్ట్ ఫిఫ్టీ వన్ నుంచి సిక్స్టీ వరకు, సిక్స్టీ వన్ నుంచి మనకి సెవెంటీ వరకు, సెవెంటీ వన్ నుంచి ఎయిటీ వరకు, ఎయిటీ వన్ నుంచి నైంటీ వరకు, నైంటీ వన్ నుంచి హండ్రెడ్ వరకు. మనకేమంటున్నాడు, ఫిఫ్టీ వన్కి హండ్రెడ్కి మిడిల్లో ఎన్ని ఉంటాయని అంటున్నాడు. ఫిఫ్టీ వన్కి హండ్రెడ్కి మిడిల్లో ఎన్ని ఉంటాయని అంటున్నాడు. అంటే ఇవన్నీ మనం లెక్క పెట్టుకోవాలి అని అర్థం చేసుకోవాలి. బి బి అంటే బి అంటే రెండు, బి అంటే రెండు, సి అంటే మూడు, బి అంటే రెండు, ఏ అంటే ఒకటి, రెండు రెండు నాలుగు, నాలుగు మూడు ఏడు, ఏడు మూడు పది. కాబట్టి మనకు కావాల్సిన ఆన్సర్ పది. Option one is the correct answer. మరి ఆ ప్రధాన సంఖ్యలు ఏవి అని అనుకుంటే ఫిఫ్టీ వన్ తర్వాత ఫిఫ్టీ వన్ అనేది మనకి ప్రధాన సంఖ్య కాదు, అందులోనూ మనకి మరియు అన్నాడు, మధ్యలో అన్నాడు, అంటే ఈ రెండింటికి మిడిల్లోనూ మనం తీసుకోవాలి. దాన్ని ఒకవేళ ఇది ప్రధాన సంఖ్య అయినా కూడా దాన్ని తీసుకోకూడదు. మనకి మధ్యలో బిట్వీన్ అన్నప్పుడు మనకి fifty three, next fifty nine, sixty one, fifty nine sixty one, next sixty seven, seventy one, seventy three, seventy nine, eighty three, eighty nine, next seventy one కూడా ఇక్కడ ఉంటుంది. Seventy one, seventy three, seventy nine, eighty three, eighty nine, next ninety seven. ఇప్పుడు ఇవన్నీ కలిపి one two three four five six seven eight nine ten. ఈ విధంగా మొత్తం టెన్ వచ్చాయా లేదా అంటే మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనకి ఎన్ని అని అడిగాడు అంటే మనం ఈ కోడ్ అనేది గుర్తు పెట్టుకుంటే మనం ఈజీగా చేయొచ్చు. డిడి బీబీసీ బీబీసీ బిఏ అది మనం గుర్తుపెట్టుకుంటే దేని దేనికి మిడిల్లోని అడిగినా కూడా మనం ఈజీగా చేయొచ్చు. Option ten is the correct answer. Thank you.